ఒక హెల్మెట్ మమ్మల్ని కూడా కవర్ చేయరు ఇట్లా ఫోన్లో మేడం.
వస్తారు వస్తారు, అందరు వస్తారు.
రాజుగారు లేవచ్చా? అందరికీ ధన్యవాదాలు.
ఈ అవిశ్వాసం గురించి సూర్యాపేటలో అందరికీ కూడా నాలెడ్జ్ ఉన్నది. పోయిన నెల 10వ తారీఖు మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. మరి అదే పెట్టిన క్రమంలో మీకు కనుక ఇష్టం లేకపోతే, ఇప్పుడున్న ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారికి కనుక అవిశ్వాసం పెట్టింది ఇష్టం లేకపోయి ఉంటే పిలిపించి మాట్లాడినా బాగుండేది. అప్పటి నుంచి స్టిల్ నిన్నటి వరకైనా ఏ సందర్భంలో కూడా మాట్లాడిన సందర్భం లేదు. మరి అది మేము మా పార్టీగానే టీఆర్ఎస్ పార్టీ నుంచే, BRS పార్టీ నుంచే మేమందరం కూడా అవిశ్వాసం పెట్టడం జరిగింది. మున్సిపాలిటీలో సక్రమమైన పరిపాలన చేసుకుందాం అనే క్రమంలో మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. మిగతా పార్టీల నుంచి కూడా మద్దతు కోరినాం. వాళ్ళు కూడా ఆ పార్టీ కౌన్సిలర్లుగా వాళ్ళు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. మేమందరం కలిసి ఈ ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు దీన్ని వీగిపోవాలని చెప్పేసి ఇదే జగదీష్ రెడ్డి గారు కృపాకర్కి పెద్ద మొత్తంలో అమౌంట్ ఇచ్చి, ఇదే పెద్ద మొత్తంలో అమౌంట్ ఇచ్చి మరి ఆయనను తీసుకోవడం జరిగింది. సరే, ఆ రోజు జరిగిన 27వ తారీఖు 28వ తారీఖు జరిగిన ఘర్షణలో 10 ఏళ్ళుగా మేము పార్టీ కష్టపడి 2014 నుంచి 2024 వరకు కూడా మేము కష్టపడ్డాం. మేము మమ్మల్ని కనీసం గుర్తించకుండా, మహిళను కూడా చూడకుండా నా భార్య మీదనే ఆ రోజు దాడి చేయడం జరిగింది. మీరు మీ పార్టీ నుంచి వెళ్ళిపోయి బీఎస్పీలో పార్టీలో జాయిన్ అయిన ఇదే కృపాకర్ గారిని దగ్గరికి తీసుకొని అక్కడ ప్రెస్ మీట్ పెట్టడం, ఆయనకు మద్దతు ఇవ్వడం. మరి ఆయన మన పార్టీ నుంచి పోయినప్పుడు ఆయన మీరు ఏదో 25 లక్షల రూపాయలు నన్ను అడిగిండు, 2018 ఎలక్షన్స్ అప్పుడు అడిగిండు, ఇదే జగదీష్ రెడ్డి నన్ను అడిగిండు, నా కాడ లేకపోయేసరికనే నా మీద అది మనసులో పెట్టుకొని నన్ను చాలా రకాలుగా ఇబ్బంది పెట్టిండు అని చెప్పి చెప్పిండు. అంటే మిమ్మల్ని అన్నోళ్ళనే మీరు ఇష్టపడుతున్నారు, మిమ్మల్ని అన్ని బయటికి వెళ్ళిపోయిన వాళ్ళనే, బయటి పార్టీ వాళ్ళ మీదనే మీకు ఇష్టం ఉన్నది. నిజంగా మీకోసం మీ పార్టీ కోసం పనిచేసే వాళ్ళ మీద మీకు ఎన్నడూ కూడా లేదు. అది మీ దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు ఆ విషయం. మీకోసం కష్టపడే జనాల్లో ఉండేటోళ్ళకు, ఆ ఉండే ప్రజాప్రతినిధులందరికీ, ఓట్లున్న ప్రజాప్రతినిధులందరినీ పక్కన పెట్టుకొని, ఓట్లు లేనటువంటి వాళ్ళందరినీ మీ ఎంట పెట్టుకొని మీరు వాళ్ళందరినీ ప్రజల్లో ఉండేటోళ్ళందరినీ దూరం చేసుకునే అలవాటు మీకు మొదటి నుంచి ఉన్నది. అందుకోసమే ఈరోజు వీళ్ళు పార్టీ నుంచి పోయినా పర్లేదనే ఆలోచన చేసినట్టు కనపడుతున్నది. నిన్నటికి నిన్న ఏదో తప్పు చేసినట్టుగా, మేము చేయకూడని పని ఏదో చేసినట్టుగా మీరు ఈ 10 ఏళ్లలో మీరు ఎన్ని రకాలుగా మాతో పని తీసుకున్నారో, ఎన్ని రకాలుగా మేము ఆర్థిక ఇబ్బందులు పడి మీ పార్టీకి పనిచేసినామో అది మీ మనసాక్షికి తెలుసు.
ఈ 2014 నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా అదేదో చెప్పినట్టుగా పార్టీకి చాకిరీ చేసినాం ఆల్మోస్ట్ ఆల్ మీరు. అంటే ఎన్ని రకాలుగా వాడాలో అన్ని రకాలుగా వాడుకున్నారు. అధికార పార్టీలో ఉండి కూడా ధర్నాలు చేయించిన చరిత్ర మీకున్నది. యాక్చువల్గా ప్రతిపక్షంలో ఉంటే అటువంటి పని చేయాలి, కానీ మీరు అధికార పార్టీలో ఉండి ధర్నాలు చేయించిన చరిత్ర మీకే దక్కుతుంది. అది మీకు మీ అధ్యక్షుడు KCRకే దక్కుతుంది. ఇన్ని రోజులు ఈ పార్టీలో ఎందుకు పనిచేసాం అనేటువంటి ఆలోచన ఈరోజు మాకు అనిపిస్తున్నది. సరే, ఇందాక మన మిత్రుడు చెప్పినట్టు అన్నపూర్ణ గారి చేతికే చైర్మన్ ఒప్పచెప్పేసి ఆమె చేతి నుంచే ఏ పని కాకుండా చేసిరు. ఇక టౌన్ అధ్యక్షునిగా చాలామంది యాక్టివ్గా ఉన్న వాళ్ళు, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళందరినీ పక్క పెట్టి ఏంది ఎలా ఉన్నటువంటి సవరాల సత్యనారాయణ గారిని ముందు పెట్టినప్పుడే అర్థమవుతుంది. సూర్యాపేట ప్రజానీకానికి అందరికీ కూడా ఇది అర్థమైంది. ఇలా సవరాల సత్యనారాయణ గారికి ఇది ఒక మంచి అవకాశం నాకు తెలిసి. ఇది ఫస్ట్ అండ్ లాస్ట్ అనుకుంటా. కనీసం సంతకం పెట్టి నన్ను నిఖిలను సస్పెండ్ చేయడానికి మీ అధ్యక్ష పదవి ఉపయోగపడ్డదని మేమందరం అనుకుంటున్నాం. మరి ఈ రకంగా పార్టీలో గుర్తింపు లేకుండా పనిచేసిన వాళ్ళని ఎవరిని గుర్తించకుండా ఎంతసేపటికి నాకే పేరు రావాలి. ఇప్పుడు ఎక్కడ సూర్యాపేట మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా కానీ అక్కడ శిలాఫలకం మీద కౌన్సిలర్ల పేరు పెట్టడానికి కూడా ఇష్టపడని వ్యక్తి అతను. ఎంతసేపటికి తన పేరు ఒక్కటే ఉండాలి అని ఆలోచించే వ్యక్తి జయేష్ రెడ్డి గారు. మరి అటువంటప్పుడు కౌన్సిలర్లు ఎందుకు? ఇప్పుడు 48 మంది కౌన్సిలర్లు ఉన్నప్పుడు మీరు వందల కోట్ల ఫండ్ తెచ్చామని చెప్పి చెప్తున్నప్పుడు అక్కడ ఆయా సందర్భాల్లో ఆ శిలాఫలకాల మీద వాళ్ళే కూడా ఉండాలి కదా పేర్లు. మీ ఒక్కరిదే ఉంటే ఎట్లా సరిపోతుంది? పాలకవర్గం పేర్లు లేకుండా అవుతుంది కదా. మెడికల్ కాలేజీ తెస్తే మెడికల్ కాలేజీ దగ్గర ఉన్న కౌన్సిలర్ పేరు బెటర్ అవుతుంది. కలెక్టరేట్ పెడితే కలెక్టరేట్ కాడ కౌన్సిలర్నే ఆహ్వానించరు. అటువంటి సంస్కృతి ఉన్నది మీకు. ఇవాళ ఏదో మేము పార్టీ నుంచి సస్పెండ్ చేసినామని చెప్పి చెప్తున్నారు మీరు. మీరు మమ్మల్ని సస్పెండ్ చేసేది ఏంది? మేమే మూకుమ్మడిగా మేము ఆ రోజే ప్రెస్ మీట్ పెట్టినప్పుడే చెప్పిన నేను, నీ పార్టీకి నీకు దండం అని చెప్పి చెప్పేసినాం. ఇలా కొత్తగా మీరు మమ్మల్ని ఏం సస్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. మీ జిల్లా అధ్యక్షునికే మేము అందరం మూకుమ్మడిగా 15 మంది కౌన్సిలర్లం మూకుమ్మడిగా రాజీనామా చేసి మీకు లెటర్ పంపిస్తున్నాం. మీరు ఇంకా మా మీద ఏదో పెత్తనం చేస్తున్నాం అనేది అనుకోకండి. మేమే మీ పార్టీ నుంచి తొలగిపోయి మేము మా కార్యాచరణ ఏందనేది మేము త్వరలో ప్రకటిస్తాం. నాకు మద్దతు తెలిపిన దాంట్లో ఒకసారి పేర్లు చెబుతున్నా. గౌరయ్య గారు, మామిడి గౌరయ్య గారు 2వ వార్డు, ధరావత్ రవి గారు 3వ వార్డు నుంచి, జాటోత్ లక్ష్మీ మకట్లాల్ గారు 4వ వార్డు, కుంభం రేణుకా రాజేందర్ గారు 7వ వార్డు, బచ్చలకూరు శ్రీనివాస్ గారు 12వ వార్డు, ఎలిమినేటి కౌన్సిలర్లు అందరు వీళ్ళు, ఎలిమినేటి అభినయ్ గారు 15వ వార్డు, మాలోత్ కమల చంద్రునాయక్ గారు 18వ వార్డు, చిలువేరు లక్ష్మీకాంతమ్మ గారు 27వ వార్డు, రాపర్తి శ్రీనివాస్ గారు 28వ వార్డు, అనంతుల యాదగిరి గారు 29వ వార్డు, జహీర్ గారు 32వ వార్డు, జ్యోతి శ్రీ విద్యా కరుణాకర్ గారు 35వ వార్డు, గండూరు రాధికా రమేష్ గారు 38వ వార్డు, నామా అరుణ గారు 43వ వార్డు. వీళ్ళందరూ కౌన్సిలర్లు, 15 మంది కౌన్సిలర్లు ఈరోజు మూకుమ్మడిగా రాజీనామా చేసి నాకు మద్దతుగా అని చెప్పేసి నిఖిలను నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసినందుకు గాను, ఇంత కష్టపడ్డ దిలీప్నే సస్పెండ్ చేసేది అంటే రేపు అందరికీ జరుగుతుంది ఇది. ఇవాళ అటుపక్క ఉన్న వాళ్ళు ఏదో కొంత సంతోషపడుతున్నట్టుంది, రేపటికి మీకు ఇదే గతి పడుతుంది. పని తీసుకొని సస్పెండ్ చేయడం అవన్నీ కామన్ వీళ్ళకి. అది పని చేసిన వాళ్ళని పక్కకు పెట్టే అటువంటి ఆలోచన అతనికి ఉన్నది. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మేము కూడా ప్రజలను కోరుకునేది ఏంటంటే, ఇవాళ మేము అటు పక్కుండి మాకు గౌరవం లేక, మేము మమ్మల్ని నమ్ముకున్న ప్రజలకు మేము ఏం చేయలేక ఆ పరిస్థితుల్లో మేము ఆ పార్టీకి రాజీనామా చేసినాం. మరి అందరూ కూడా ప్రజలు గమనించి మమ్మల్ని దీవించాలని, మరి నాకు ఈ సపోర్ట్ చేసిన ఈ 15 మందిని కూడా పేరు పేరున వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఏ విధంగా అయితే నాకు సపోర్ట్ చేసి నన్ను వెన్నంటుండి ఈ అవిశ్వాసం నుంచి ఇప్పటిదాకా నా వెన్నంటున్నారో మరి ప్రతి ఒక్కరు కూడా నేను పూర్తిగా మద్దతు తెలుపుకుంటూ మీ అమ్మటి సపోర్ట్గా నేను నిలబడతా అని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అన్న సరిపోతుందా ఇంకేమన్నా?
పత్రికా విలేకరులకు, అలాగే సూర్యాపేట పట్టణ ప్రజలకు అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నమస్కారాలు. పార్టీలో కష్టపడి పనిచేసిన వాళ్ళకి, BRS పార్టీకి 10 సంవత్సరాలు కష్టపడి పనిచేసినాం.
గట్టిగా.
కష్టపడి పనిచేసే వాళ్ళకి అక్కడ విలువ లేదు.
బయట ఎవరు మాట్లాడుతారు?
బ్రోకర్ ముచ్చట్లు, జనంలో పలుకుబడి లేని వ్యక్తులు, జనంలో మంచిగున్న వ్యక్తులు అంటే అక్కడ నచ్చదు ఫస్ట్. ఇప్పుడు అభివృద్ధి ముసుగులో జరుగుతున్నటువంటి అవినీతిని ప్రశ్నించి అవిశ్వాసం పెట్టినాక దానికి మద్దతుగా మేము అందరం ఉన్నందుకు దిలీప్ రెడ్డిని, నిఖిలా దిలీప్ రెడ్డి గారిని రాత్రి సస్పెండ్ చేసినాం. అంటే అభివృద్ధిని ప్రశ్నిస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా? వార్డుల్లో పనులు జరుగుతలేవు అని మేము ప్రశ్నించి వార్డుల్లో పనుల కోసం, తర్వాత మేము ప్రజలకు రిప్రజెంట్గా ఉన్నాం కాబట్టి ప్రజల తరపున మేము ప్రశ్నిస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా? ఇదేనా మీ 10 సంవత్సరాలు మాకు ఇచ్చినటువంటి గౌరవం? అంటే పార్టీలో మేము BRS పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ద్వారానేగా మేమందరం కూడా విశ్వాసం పెట్టింది, మేమందరం కూడా అనుకోని పెట్టింది దానికోసమే కదా. అంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అహంకారానికి నిదర్శనంగానే ప్రజలు మంచి గుణపాఠం చెప్పారు. ఇక్కడ కూడా త్వరలో ఖచ్చితంగా గుణపాఠం నేర్పుతారు. నీ ఎంబటి ప్రజల మద్దతు ఉండి ప్రజలలో మేము నిత్యం ఉంటాం కాబట్టి నిత్యం ప్రజలలో ఉంటే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి అక్కర్లేదు. ఈ సందర్భంగా మేము అందరం కూడా 15 మంది కౌన్సిలర్ మూకుమ్మడిగా రాజీనామా చేయడానికి నిర్ణయించుకున్నాం. ఒక దిలీప్ రెడ్డిని సస్పెండ్ చేయడం కాదు, మేమే ముందు స్వతహాగా రాజీనామా చేస్తున్నాం. నమస్కారం, అందరూ కూడా గమనించాలని.
మేము టీఆర్ఎస్ పార్టీలో 2014లో గౌరవ మంత్రి మాజీ మంత్రి వర్యులు జగదీశ్వర్ రెడ్డి గారి గెలుపు కోసం 14, 18, 23లో ఆయనకు కష్టపడి పనిచేసి ఆయన గెలుపులో కీలక భూమిక పాత్ర పోషించినాం. కానీ మేము టీఆర్ఎస్ పార్టీలో ఉండి టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు అందరం కూడా ఒక అవిశ్వాసం అనే ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయానికి కట్టుబడి మాలో ఒకరిని పెట్టుకోవాలి అని ముందలగా ఉన్నటువంటి దిలీప్ నిఖిల గారిని ముందల పెట్టడం జరిగింది. ఆమె మాలో ఉన్నటువంటి ఇంతమంది కౌన్సిలర్లు అందరం కూడా ఐకమత్యంగా సూర్యాపేట అభివృద్ధి కోసం పాటుపడాలనే లక్ష్యంతో ముందుకు పోగా ఈరోజు 10 ఏళ్ల నుంచి కష్టపడ్డ అటువంటి దిలీప్ రెడ్డిని సస్పెండ్ చేయడం మాకెంతో బాధ అనిపిస్తుంది. ఈరోజు దిలీప్ రెడ్డికి జరిగిన అవమానమే రేపు మాకు కూడా జరుగుతుంది అనేది మేము ముందుగా అంచనా వేసుకునే ఇక మేము మా యొక్క వార్డుల్లో అందరితో చర్చ పెట్టి మేమందరం కూడా మా యొక్క 15 మంది కౌన్సిలర్లం మూకుమ్మడిగా దిలీప్ నిఖిలకు మద్దతుగా మేమందరం కూడా టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాం. ఇంకా ముందు భవిష్యత్ కార్యాచరణ మేమందరం కూడా కలిసికట్టుగా నిర్ణయం తీసుకుంటాం.
సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు గత 11 సంవత్సరాల నుంచి మేము ఎంత కష్టపడ్డామో అందరికీ తెలుసు. మన దగ్గర ఆయన ఫస్ట్ నిలబడ్డప్పుడు ఆయనకు వచ్చిన మెజారిటీ తెలుసు, ఇప్పుడున్న మెజారిటీ తెలుసు. కేవలం మున్సిపాలిటీలో తప్ప ఎక్కడ కూడా ఆయన ఓట్లు పడ్డది ఏం లేదు. పెద్ద మెజారిటీ, భారీ మెజారిటీ తోటి ఏం గెలవలేదు ఆయన. అది కూడా ఇలా మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఆయన మా కోసం చేసింది ఏం లేదు, మేము ఆయన కోసం చేసినాం తప్ప మా కోసం ఆయన చేసింది ఏం లేదు. మమ్మల్ని అందరం ఎక్కించి ఇట్లా కూర్చోబెట్టి మీ సమస్యలు ఏంది, మీకున్న వాటిలో సమస్యలు ఏంది మమ్మల్ని ఎన్నడూ అడిగిన దిక్కు లేదు. దానిపైన మేము అవిశ్వాసం పెట్టినాం, దానికోసమే కొట్లాడినాం. అది మాలో ఒకటైతే మాకు మంచిగా ఉంటుంది, మా సమస్యలు వింటాడనే ఉద్దేశంతో మాకు ఒకరు కావాలని మా దాంట్లోనే పెట్టుకున్నాం తప్ప ఇంకో మిగతా ఉద్దేశాలు ప్రజా అవసరాల కోసం పోయినాం తప్ప మా స్వలాభాల కోసం పోలేదు. ఇవాళ ఎస్సీ మహిళ నేనేదో చేసినా నేనేదో చెప్తున్నారు, కానీ ఎస్సీ మహిళను ఎవరు పెట్టారు, దాన్ని పెట్టాల్సిన అవసరం దేనికి వచ్చింది, దానివల్ల వచ్చే కమిషన్లు లబ్ధిలు ఎవరు పొందిరు, అది అందరు ప్రతి ఒక్క ఇవాళ ఉన్న కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఓటర్కు తెలుసు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇవాళ మమ్మల్ని ఏదో మేము వ్యతిరేకంగా అడిగినందుకే సస్పెండ్ చేస్తాం. ఇవాళ నిఖిల దిలీప్ రెడ్డి గారు కావచ్చు, రేపు మమ్మల్ని కావచ్చు, ఆయన మమ్మల్ని సస్పెండ్ చేయాల్సిన అవసరం మాకు లేదు. మేము వార్డులో ఉన్నాం, ప్రజల మనుషులం, మేము ప్రజా అవిష్టం మేరకే అవిశ్వాసం మేము పోయినాం. ఆయన మమ్మల్ని ఎవరో సస్పెండ్ చేయాల్సిన అవసరం మాకు లేదు. రేపన్నాడు మేము ఎక్కడ నిలబడ్డా కూడా ప్రజల కోసం కష్టపడే వ్యక్తులం కాబట్టి ఆయన టికెట్ ఇస్తేనే మేము గెలవలేదు. మేము చిన్నప్పటి నుంచి ప్రజలలోనే ఉన్నాం, ఇప్పుడు కూడా మళ్ళీ ప్రజలలోనే ఉండి మళ్ళీసారి నిలబడి ఆయన బీఆర్ఎస్ నుంచి ఎవరైనా పెట్టిన ఎంతలో మనగాని పెట్టినా కూడా ఖచ్చితంగా ఓడించి ఆయన బుద్ధి చెప్తామని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మరియు సూర్యాపేట పట్టణ ప్రజలకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా గత నెలలో జరిగినటువంటి అవిశ్వాస కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏముందంటే, 4 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి వార్డులలో కనీస అభివృద్ధి కార్యక్రమాలు పొద్దున్నేస్తే మా సోదరులు చెప్పినట్టు ప్రజలలో ఉండేవాళ్ళం, మేము ప్రజలలో తిరిగేవాళ్ళం, ప్రజల కోసమే మేము ఎన్నో ఉన్నత చదువులు చదివి కూడా ఈరోజు ప్రజలకు సేవ చేయాలనే మార్గంతో, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ఇలా ప్రజలకు వచ్చినాం. నేను మా శ్రీరామ్ నగర్లో 20 సంవత్సరాల నుంచి నేను రాజకీయాలు చేసుకుంటున్నాను. ఏ రోజు కూడా ప్రజల కోసం అందుబాటులో ఉండే వ్యక్తులు మేము. అలాంటి తరుణంలో వార్డులో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమం జరగకపోవడం వలన చాలా నిరాశ చెంది ఉన్నాము. ఇంతలోనే మన నిఖిలా దిలీప్ రెడ్డి గారు ఈ యొక్క సంవత్సర కాలంలో నేను ఖచ్చితంగా ముఖ్యంగా అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెడతా, మీకు మళ్ళీ రేపు భవిష్యత్తులో మీరు ప్రజల దగ్గరికి పోయేటప్పుడు మీకు ఖచ్చితంగా వాళ్ళ ఆశీర్వాదాలు మీకు అందే విధంగా నేను సహాయపడతా అని ఒక భరోసా కల్పించడం వల్ల అతనికి ఆ రోజు మేము అందరం కలిసి ముక్కుమ్మడిగా సంతకాలు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మా అభివృద్ధిలో ఈరోజు అవిశ్వాసం వీగిపోవడం, అభివృద్ధికి మాకు అనుకుంటాం, అవి వీగిపోవడం వల్ల మాకు ఇబ్బంది లేదు, కానీ మా అభివృద్ధి ఆగిపోయింది కదా, వచ్చి ఈ సంవత్సర కాలంలో కొంచెం అభివృద్ధి చేసుకునేటోళ్ళం అని బాధపడ్డాం. మాకు ప్రజలలో సమస్యలు కొన్ని చిన్న చిన్న సమస్యలు, రోడ్లు, డ్రైనేజీలు, కొన్ని సమస్యలు తీరు కదా, మళ్ళీ మేము ఈజీగా మళ్ళీ ప్రజల దగ్గరికి పోయి ఆశీర్వాదం తీసుకున్నట్టు వాళ్ళు కూడా మమ్మల్ని ఆశీర్వదించే దిశగా మేము వెళ్దాం అనుకున్నప్పుడు మాకు ప్రజలకు ముఖ్యంగా మాకు అవి వీగిపోవడం వల్ల మాకు వచ్చిన దానికన్నా ప్రజలకు ఎక్కువ నష్టం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మేము అయినా కానీ దిగ్గిలా దిలీప్ రెడ్డి గారు అవి వీగిపోయినా కానీ వాళ్ళకు మేము ఆ రోజు మాకు ధైర్యం ఇచ్చినందుకు, ఒక భరోసా ఇచ్చినందుకు వారేమంటే మేము ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన వెంటనే ఉండడం, వారి కౌన్సిలర్ గారు వెంటనే ఉండడం, ఏం లేదు భవిష్యత్తులో మనం మళ్ళీ చేసుకుందామని ఒకరికొకరు మీ అందరంగా ముక్కుమ్మడిగా చర్చించుకోవడం జరిగిన సందర్భంలో తరుణంలో ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఉండి కూడా బీఆర్ఎస్ పార్టీలనే మరి వేరే వ్యక్తులకు కాకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కూడా మేము ఒక ఆలోచన చేసినాం. ఆ రోజు చర్చలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కదా, పార్టీకి వేరే పార్టీ కాదు కదా, మనం మన పార్టీకి మనం మద్దతు తెలుపుకోకపోతే ఎట్లా అభివృద్ధి కూడా జరుగుతుంది కదా అనే ఆలోచనతో ఆ రోజు ముందర పోవడం, ఈ రోజు అనుకోకుండా రాత్రి 8, 9 మధ్యలో ప్రెస్ నోట్ చూడడం, అరే మీ ఇంతమంది అభివృద్ధి చేస్తా అని ముందరికి వచ్చి మీ వార్డులలో కనీస సౌకర్యాలు నేను అందిస్తా, సంవత్సర కాలంలో మీకు సహాయపడతా, మీకు ప్రతి విషయంలో నీ తోడ్పాటుగా ఉంటా అని చెప్పి మాకు ధైర్యం ఇచ్చినటువంటి వ్యక్తిని అలా నిర్మోహమాటంగా సస్పెండ్ చేయడం మాకు చాలా బాధ అనిపించింది. ఈ విషయంలో మేము రాత్రి మొత్తం చర్చ చేసుకోవడం జరిగింది.
ఈ విషయంలో ముఖ్యంగా నిఖిలా దిలీప్ రెడ్డి గారికి మీ 15 మంది కౌన్సిలర్లు కూడా వారికి తోడ్పాటుగా ఉంటూ వారు రేపటి రోజున ఇవాళ వీళ్ళని చేసిరు, రేపు రాబోయే రోజుల్లో మాకు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని ముందుగానే మేము కూడా చర్చ చేసుకొని మేము కూడా అతని బాటలోనే ఉండాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేసుకొని అందరూ కూడా ఈరోజు పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేయాలని నిర్ణయించుకొని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాడు. భవిష్యత్తు కార్యాచరణ కూడా మేము ఈ 2-3 రోజులలో చర్చ చేసుకొని భవిష్యత్ కార్యాచరణ కూడా మీ ముందర తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చేసినటువంటి నా తోటి కౌన్సిలర్లకు, మీడియా మిత్రులకు, అలాగే సూర్యాపేట ప్రజానికానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇన్ని రోజుల నుంచి పోయిన నెలలో జరిగిన అవిశ్వాసం, 10వ తారీఖు పెట్టిన అవిశ్వాసానికి మద్దతుగా మాకు ఎంతో సహాయపడతారని చెప్పి మేము కొండపల్లి నిఖిలా దిలీప్ రెడ్డి గారిని మేము ఎన్నుకోవడానికి మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఈ యొక్క అవిశ్వాసంలో 32 మంది సంతకాల సేకరణ జరిగిన తర్వాతకి ఒక్కరిని మీరు 50 లక్షలకు ప్రలోభపెట్టి ఆ ఒక్కరు చేపట్టి అవిశ్వాసం పెరిగిందని చెప్పి ప్రజలే చాలా బాధాకరంగా ఎంతో ఇబ్బంది పడే ధోరణిలో ఉన్నది. ఈ నిన్న రాత్రి జరిగినటువంటి కొండపల్లి నిఖిల్ దిలీప్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది. మీరు కాదండి సస్పెండ్ చేసేది, మేమే స్వచ్ఛందంగా కొండపల్లి నిఖిల దిలీప్ రెడ్డి గారికి మద్దతుగా తెలియజేస్తూ మీ ఉన్నటువంటి కౌన్సిలర్లందరూ BRS పార్టీకి మూకుముడిగా రాజీనామా చేస్తున్నాం. ఈ భవిష్యత్ కార్యాచరణ ఎలాగో మేమందరం ఒక కుటుంబ సభ్యులుగా నిర్ణయం తీసుకొని భవిష్యత్తులో మేమేందనేది త్వరలోనే ప్రకటిస్తాం. వార్డు ప్రజలను ఉద్దేశించే మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో వాళ్ళకి ఎటువంటి పనులు జరగాలన్నా కూడా ఇల్లు మాకు మర్యాద లేదు, మున్సిపాలిటీలకు పోతే గౌరవం లేని తోరణాలు ఉన్నది కాబట్టి మేము మూకుముడిగా స్వచ్ఛందంగా రాజీనామా చేసి కొండపల్లి నిఖిలా దిలీప్ రెడ్డి గారికి మద్దతు తెలపడం జరుగుతుంది.
మిత్రులందరికీ కూడా అందరికీ నమస్కారాలు. మీరందరూ కూడా ఒకటే గమనించండి, ఇక్కడ ఇంత యూనిటీగా ఉండి మేము నిఖిల దిలీప్ రెడ్డి గారికి మద్దతుగా రాజీనామా చేస్తున్నాను అంటే మీరు అర్థం చేసుకోండి, ఎక్కడ న్యాయం ఉంది ఎక్కడ అన్యాయం ఉంది అనేది కూడా మీరు ఒకసారి గమనించండి. మీరు ఇచ్చినటువంటి మందుగుండు సామాగ్రిని ఎన్నికల సమయంలో ప్రజలకు చేరవేసి మీకు మెజార్టీని చూపించి మేము నానా కష్టాలు పడి కడుపులో తలకాయ పెట్టి మరి మీకు మెజార్టీ తీసుకొస్తే అదే మందుగుండు సామాగ్రిని వారి స్వలాభం కోసం వాళ్ళ దగ్గర పెట్టుకొని చేసి మిమ్మల్ని మీ ఓటమికి కారకులైనటువంటి కొంతమంది నాయకుల్ని ఈరోజు మీ పంచన చేర్చుకొని మీరు డబ్బులు అడిగిరని చెప్పేసి అని వివిధ కారణాలతోని పత్రికాముఖంగా కూడా విమర్శించిన వాళ్ళని ఈరోజు సంఖలో పెట్టుకొని మీరు ఇట్లా పార్టీ కోసం కష్టపడేటటువంటి నిఖిలా దిలీప్ రెడ్డి గారిని మీరు రాత్రికి రాత్రే ఏదో శాశ్వతంగా సస్పెండ్ చేసిందంట. మీ పార్టీ శాశ్వతమా లేకపోతే మనం శాశ్వతమా? ఈ శాశ్వతమైన సస్పెండ్ ఏంది, ఈ పదవి ఏంది? కానీ ఇన్నాటికి మాకు ఒకటే గుర్తొచ్చింది ఏంటంటే మా అందరి తిరుగుబాటు వల్ల అక్కడ ఉన్నటువంటి 14 మందికి గౌరవం వచ్చింది. మొట్టమొదటిసారిగా BRS పార్టీ పట్టణాధ్యక్షుడు సవరాల సత్యనారాయణ గారు ఒక సంతకం పెట్టి ఒక ప్రెస్ రిలీజ్ చేసినారు. అది నిజంగా చాలా ఆనందదాయకం. ఎందుకనంటే ఎప్పుడూ పని లేదు పాపం అన్నకి, కానీ ఆ వర్గానికి మొట్టమొదటిసారిగా ఒక పేపర్కి ఒక పత్రికా ప్రకటన ఇచ్చే విధంగా చేసిండు. అన్న సవరాల సత్యనారాయణ గారు, మీకు దండం పెట్టి చెప్తున్నా, మొట్టమొదటిసారి మీకు పని వచ్చింది, ఇదే చివరి పని కూడా అవుతుంది నాకు తెలిసి ఆ పార్టీలో. ఎందుకనంటే ఇప్పటికైనా గమనించండి స్థానిక ప్రజలారా, సూర్యాపేట ప్రజలారా, అభివృద్ధి మాటను అవినీతి జరిగిందనేది మేము ఇస్తున్నది అక్షర సత్యం. ఎందుకనంటే 2019 మున్సిపల్ చట్టం ఆ రోజు ఉన్నటువంటి BRS పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి దాని ప్రకారం ప్రతి మనిషి పేరు మీద 200 నుంచి 220 రూపాయలు ఖర్చు పెట్టాలి. వార్డులో ఉన్నటువంటి అభివృద్ధికి అయితేనేంటి, వాళ్ళ యొక్క ఆరోగ్యం కోసం అయితేంది. ప్రతి వార్డులో 5,000 నుంచి 6,000 జనాభా ఉంటున్నటువంటి సూర్యాపేట మున్సిపాలిటీలో సుమారు ప్రతి నెల మాకు 6 లక్షల నుంచి 8 లక్షల నుంచి 10 లక్షల వరకు రావాలి. వాటి ద్వారా మేము అభివృద్ధి చేసుకోవాలి. కానీ అభివృద్ధి కావాలని అంటే పార్టీ మారాలని చెప్పని మీరు పెట్టిన మొట్టమొదటి సిద్ధాంతమే మీది. అది దాని ప్రకారమే మేము మారినాం. మాకు రావాల్సినటువంటి నిధులను కొట్లాడినాం, తెచ్చుకున్నాం. మీ దగ్గర నుంచి నయాన భయానం మేము అందరం కూడా చేసుకున్నాం, వార్డును అభివృద్ధి చేసుకుంటున్నాం. ఈ సంక్షేమ పథకాల విషయంలో కూడా మీరు కొంతమంది పేర్లు పెడితే మేము కొంతమంది పేర్లు ఇచ్చినా, వారు కొంతమంది పేర్లు ఇచ్చినా న్యాయంగా జరిగిందా, నిష్పక్షపాతంగా జరిగిందా అనే విషయం మీకు మాత్రమే తెలుసు, మాకు మాత్రమే తెలుసు. ఇప్పటికైనా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీ పద్ధతిని మార్చుకోండి. మార్చుకొని నిఖిల దిలీప్ రెడ్డి గారిని మీరే శాశ్వతంగా సస్పెండ్ చేయడం కాదు, మీరే శాశ్వతంగా ఇక మీ పార్టీ మొత్తం కూడా భూస్థాపితమయ్యేటటువంటి రోజు దగ్గరలోనే ఉంది. అతి తొందరలోనే ఈ అసమ్మతి కౌన్సిలర్లందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని సూర్యాపేటలో మళ్ళీ అభివృద్ధిని, అవినీతి లేని అభివృద్ధిని అందిస్తామని చెప్పేసి మనసారా కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.